అండకొర్రలు, దీన్ని ఇంగ్లీష్లో BrownTop millet అంటారు. అన్నిటికన్నా చిరుధాన్యాలు ఎక్కువ పీచు పదార్థం ఉండేది ఈ అండకొర్రలు. ఈ అండకొర్రలు రక్తహీనతకి చాలా మంచిది, అదేవిధంగా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్కి, ఊబకాయానికి చాలా మంచిది. ముఖ్యంగా మన శరీరంలో పేర్కొన్నటువంటి చెడు క్రొవ్వు, ట్రైగ్లిజరైడ్స్ ప్రాబ్లమ్స్కి ఈ అండకొర్రలు చాలా చాలా మంచిది. ఒబిసిటీ కంటే ఒబిసిటీ కూడా చాలా మంచిది. గుండెని కూడా చాలా స్ట్రెంగ్తన్ చేస్తుంది. ముఖ్యంగా మనం రక్తం ప్యూరిఫికేషన్కి, కాలేయం యొక్క పనితీరుకి, గుండె బలానికి ఈ అండకొర్రలు చాలా చాలా మంచిది. మిల్లెట్స్లో గొప్పతనం ఏంటంటే ఇవి చిన్న రెయిన్ఫాల్ కూడా పండుతాయి. వరి, గోధుమ వచ్చేటప్పటికి వాటికి ఎక్కువ వాటర్ కావాలి, వాటిని ఎక్కువ ప్యాంపర్ చేయాలి. అదేవిధంగా మిల్లెట్స్కి అయితే అలా కాకుండా ఒక డ్రై ల్యాండ్స్లో కూడా, ఈవెన్ క్షార గుణం కలిగినటువంటి ఒక శాండ్ ల్యాండ్స్, రాజస్థాన్ లాంటి ప్లేసెస్లో కూడా ఇవి ఊరినే పెరుగుతాయి. ఇప్పటికీ చూస్తే మనకి చాలా వరకు ఈ ఆరికలు కానీ కొర్రలు ఇవన్నీ కూడా ట్రైబల్ ఏరియాలో అలా వేసి మళ్ళీ కోసుకొచ్చుకుంటారు అంతే.